నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
మన పేరు దివ్య.
దివ్య.
ఓకే, ఈయన పేరు చిన్నదొరై.
చిన్నదొర.
ఓకే, మీ పాపకి తల్లికి వందనం పడిందా? పడింది.
పడింది.
ఒకే ఒకే పాపేనా?
బాబు కూడా.
బాబు కూడా బాబు కూడా పడిందా?
పడింది.
పడింది. గట్టిగా చెప్పు.
ఇద్దరు పడింది.
ఇద్దరు పడింది. హ్యాపీ కదా?
హ్యాపీ.
Very good. సరే, గ్యాస్ సిలిండర్ తీసుకున్నావా?
తీసుకున్నాను.
వెరీ గుడ్. బాగుందా స్కీము? ప్రభుత్వం ఎట్లుంది, ఎట్ట పని చేస్తుంది?
బాగా పనిచేస్తుంది.
బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్పు.
బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
ఇంతకు ముందు మీ ఇంట్లో ఒకే బిడ్డకే కదా, ఏమంది తల్లికి వందనం పడింది. ఒక బిడ్డకైనా ఇద్దరు బిడ్డలకు పడిందా?
ఒకే బిడ్డ.
ఒకే బిడ్డకి. ఇప్పుడు ఇద్దరు పడింది.
ఇద్దరు.
నిజం చెప్పు.
నిజంగానే సార్.
నిజంగానే ఇద్దరు పడింది. హ్యాపీ, హ్యాపీనా?
Happy.
Very good, thank you, thank you. ఈరోజు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం తవణంపల్లి మండలం చేరాల గ్రామంలోకి వచ్చినాము. సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమం ఇక్కడ పిల్లలందరూ కూడా. ఏమ్మా నీకు పదహైదు వేలు గట్టిగా, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు రబడా పడిందా?
పడింది. పడింది. పడింది.
వెరీ గుడ్, హ్యాపీనా? హ్యాపీ. ఎంత పడింది? మీ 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 అమ్మ ఖాతాలో పడిందా? Very good, thank you. ఏంది బుజ్జి ఇది?
బ్యాగ్.
ఇది ఇదేం బుజ్జి బాబు? ఇదే బ్యాగ్స్.
బ్యాగ్.
ఎవరు ఇచ్చింది ఇది?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఇచ్చిందా? గవర్నమెంట్ అంటే ఎవరు?
చంద్రబాబు
చంద్రబాబు నాయుడు ఇచ్చినాడా? బాగుంది బ్యాగ్ ఇదే. సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర. ఎట్లా? సర్వేపల్లి రాధాకృష్ణ విద్యామిత్ర. ఓకేనా? ఈయన ఎవరు తెలుసా? సర్వేపల్లి రాధాకృష్ణ అంటే ఎవరు తెలుసా? ఎవరు? మన దేశానికి మొట్టమొదటి ఉపరాష్ట్రపతి, తర్వాత రెండవ రాష్ట్రపతి. అర్థమైందా? ఒకప్పుడు ఈ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మన ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుత్తణిలో పుట్టినాడు వ్యక్తినా. అర్థం కదా? మన రేణిగుంట మిషన్ స్కూల్లో కూడా చదువుకున్నాడు. మన భారతదేశానికి వన్నె తెచ్చిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ పేరుతోనే టీచర్స్ డే చేసుకుంటాం, అంతే కదా? టీచర్స్ డే ఎవరి పేరు మీద? ఉపాధ్యాయ దినోత్సవం ఆయన పేరు మీద చేసుకుంటాము. అందుకని చెప్పి మన ప్రభుత్వము సర్వేపల్లి రాధాకృష్ణని గుర్తించాలి, గౌరవించాలి, గుర్తుపెట్టుకోవాలని ఆయన పేరు మీద ఈ బ్యాగులు ఇచ్చారా? ఏమి ఇచ్చారు? Bag, shoe, Uniform, belt.
Uniform. Belt.
ఏమేమి ఇచ్చారు మళ్ళీ చెప్పు?
Shoe.
Shoe, uniform, belt.
Uniform.
Very good. హ్యాపీనా? Happy, thank you. ఎవరు ఇచ్చింది? చంద్రబాబు నాయుడు గారు కదా. Okay, thank you.
Bypass
Bye bye.
ఏం పేరు నీ పేరు?
చిన్నదొర.
చిన్నదొరై. ఓకే చిన్నదొరై, ఎప్పుడు జరిగింది సర్జరీ?
రెండు మంత్ టూ మంత్స్.
టూ మంత్స్ అయింది. Very good. ఇప్పుడు బాగుంది కదా? ఆరోగ్యశ్రీ కింద ఎన్టీఆర్ వైద్య సేవ.
సరే.
వెరీ గుడ్, చాలా సంతోషం. ధైర్యంగా ఉంటే ఏం కాదు. ఏమి మందులు అన్నీ ఇస్తున్నారా?
మందులు ఇస్తాను.
ఇస్తున్నారు. ఓకే, నీకు ఏదైనా పెన్షన్ ఏదైనా అవసరం అంటే కూడా మన వాళ్ళు ఉంటారు, నన్ను అప్రోచ్గా తప్పకుండా నా వల్ల ఆయన సహాయం నేను చేసి పెడతాను.
సరే సరే
ధైర్యంగా ఉండు. ఓకేనా? బైపాస్ సర్జరీ పెన్షన్ ఎలిజిబుల్ కాబట్టి రాసుకో, తీసుకో, డీటెయిల్స్ తీసుకో, పెడదాం, కలెక్టర్ పెడదాం.
సరే సరే.
Okay okay okay, thank you.